ఇటీవల సోషల్ మీడియాలో, ముఖ్యంగా వాట్సాప్లో ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ డిఏ కరువు భత్యం బకాయిలపై ఒక మెసేజ్ విపరీతంగా వైరల్ అవుతుంది. ఈ మెసేజ్ ఉద్యోగుల్లో తీవ్ర చర్చకు, కొంత గందరగోళానికి దారితీసింది. అసలు ఈ మెసేజ్లోని వాస్తవం ఎంత? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉద్యోగులకు, పెన్షనర్లకు రావాల్సిన డిఏ బకాయిలు అసలు లెక్కలేంటి అనే విషయాలను స్పష్టంగా వివరిస్తున్నామండి. ఇక జూలై 2023కు గాను 3.64%, జనవరి 2024కు గాను 3.64%, జూలై 2024కి 2.73%, అలాగే జనవరి 2025కి సంబంధించి 2.73%. మొత్తం పెండింగ్ డిఏలు కలిపి 16.38%. ప్రతి నెల 10,000 నష్టమని అయితే పెట్టారు. ఈ మెసేజ్ ప్రధానంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది. మెసేజ్లో పేర్కొన్న నాలుగు డిఏ శాతాలను కలిపితే మొత్తం 16.38% రాదు. అంటే ఈ జాబితాలో చేర్చని అంతకుముందు పెండింగ్లో ఉన్న మరొక డిఏ జనవరి 2023ని కలుపుకొని మొత్తం విలువను తప్పుగా ప్రస్తావించారు. ఈ మెసేజ్ పాక్షిక సమాచారంతో, గణాంకాల దోషంతో ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు కూడా దీన్ని చూసి గందరగోళానికి గురవుతున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షన్లకు రావాల్సిన డిఏ మరియు డిఆర్ బకాయిలు వాస్తవ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, జనవరి 2024కు సంబంధించి 3.64%, జూలై 2024కు సంబంధించి 2.73%, అలాగే జనవరి 2025కు సంబంధించి 2.73%. మొత్తం పెండింగ్ డిఎల్ సంఖ్య 3. మొత్తం పెండింగ్ డిఎల్ శాతం ఈ మూడు కలిపితే 9.10%. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రస్తుతం రావాల్సిన డిఏ శాతం 9.10%. ఇక కేంద్ర ప్రభుత్వం జూలై 2025కు సంబంధించిన డిఏను ఇంకా ప్రకటించలేదు. ఒకవేళ అది కూడా ప్రకటిస్తే ఏపీలో పెండింగ్ డిఏల సంఖ్య 4కు చేరుకుంటుంది. ఇక ఏళ్ల తరబడి డిఏ బకాయిలు పేరుకుపోవడంతో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు పలు ప్రధాన డిమాండ్లు ఉంచుతున్నాయి. అవి ఏంటంటే, కొత్త పీఆర్సీ అమలుకు సమయం పట్టే అవకాశం ఉన్నందున ఉద్యోగులకు తక్షణ ఉపశమనంగా మధ్యంతర భృతిని ప్రకటించాలని కోరుతున్నారు. అలాగే పెండింగ్లో ఉన్న 9.10% డిఏ, డిఆర్ను వెంటనే విడుదల చేయాలని, అలాగే 2 సంవత్సరాలుగా ఆలస్యమవుతున్న 12వ పీఆర్సీ కమిటీని వెంటనే నియమించి నివేదికను సత్వరం అమలు చేయాలని కోరుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న ఇతర బకాయిలను చెల్లించడానికి స్పష్టమైన కార్యాచరణను ప్రకటించాలని కోరుతున్నారు. ఇటీవల ఎన్జీఓ సంఘం నాయకులు ఆర్థిక మంత్రిని కలిసినప్పుడు త్వరలోనే మంత్రుల కమిటీ వేసి సమస్యలను పరిష్కరిస్తాం, కొన్ని బకాయిలు ఇప్పటికే చెల్లించాం, మిగతా కూడా చెల్లిస్తామని హామీ ఇచ్చినట్లు తెలిసింది. అయితే కేవలం హామీలతో కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు, పెన్షనర్లు కోరుతున్నారు.